Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం ఎస్ఎస్ జ్యువెలర్స్ అండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి ఉస్మానియా హాస్పిటల్కి నియర్గా ఉంటుంది. అఫ్జల్గంజ్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి రైట్ సైడ్లో కాలియా గల్లీ అంటారు, నాసిబ్ ప్లాజా అంటారు. అండ్ మీరు ఎవరినైనా అడగాలి అంటే నాసిబ్ ప్లాజా అని అడిగితే మీకు బయట నుంచి కూడా కొంచెం బోర్డు అయితే కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసి కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఎస్ఎస్ జ్యువెలర్స్ షాప్ ఉంటుందండి. ఇది టోటల్గా 3 ఫ్లోర్స్ బిల్డింగ్. మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా 2 ఫ్లోర్స్లో టోటల్ సెట్ వైజ్ అయితే ఉంటుంది.
మనము బొట్టు పిల్లల ప్రపంచానికే వచ్చినట్టుందండి. ఒకసారి చూడండి స్టిక్కర్స్ ఎన్ని ఉన్నాయో అసలు. మొత్తము ఫుల్ ఒక రూమ్ మొత్తం స్టిక్కర్స్దే ఉంది. ఏది కావాలంటే మీరు అది తీసేసుకోవచ్చు. ఇంకా చూసేద్దాం. 5 రూపీస్ నుంచి స్టార్టింగ్ కదా ఇక్కడ. ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 రూపీస్ పడుతుందంట.
2 రూపీస్ అక్క.
2 రూపీస్ అంటే ఒక ప్యాకెట్ ఉంది కదా, 2 రూపీస్. మనం తీసుకున్న వాళ్ళు మాత్రం షీట్ మొత్తం తీసుకోవాలండి, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి.
మొత్తం షీట్ తీసుకోవాలి.
ఓకే, 2 రూపీస్ తర్వాత 5 రూపీసా?
5 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మనం.
ఓకే, మనకి 5 రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ 10
ఇట్లా ఫ్యాన్సీ స్టిక్కర్స్
ఫ్యాన్సీ స్టిక్కర్, ఇవి ఎలా ఉంటుంది?
5 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇది కూడా
ఓకే, ప్రతిదీ ఏది తీసుకున్నా కూడా మీరు ఒక షీట్ ఇలా అయితే తీసుకోవాలన్నమాట. ఒక లడి లడి తీసుకోవాలి, ఇలా ఉంటుంది కదా మొత్తం, అలా తీసుకోవాల్సి ఉంటుంది. స్టోన్ కావాలంటే స్టోన్ ఉంటాయి, కొంచెం పెద్ద పెద్ద స్టిక్కర్స్ పెడతారు కదా, ఇలా కావాలి అంటే ఇలా ప్రతి డిజైన్ ఉంటుందండి. ఒకటి ఉంది ఒకటి లేదు అని లేదు. చూడండి అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
మెహందీ స్టిక్కర్స్
మెహందీ స్టిక్కర్స్ ఎలా పడుతుంది?
15 రూపీస్ నుంచి స్టార్టింగ్.
15 రూపీస్కి ఒకటా?
షీట్ ఇది ఒకటి.
ఇది ఒకటి 15 రూపీస్. మొత్తం అయితే 180.
మొత్తం 180.
ఓకే, ఇలా కొంచెం డిజైనర్లో కావాలంటే డిజైనర్లో కూడా.
66 అయినా
ఎంత?
66
66కి టోటల్.
షీట్.
ఓకే, ఇది ఐటెక్స్ అండి. ఒక బాక్స్ మొత్తం మనకి 160. ఓకే, ఇంకా దీంట్లో కూడా నెంబర్స్ లాగా ఉంటుంది కదా, నెంబర్స్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు. కుంకుమ బెండీస్ పెద్దవి.
30 rupees.
Okay, 30 rupees box. ఇది స్వెట్ ప్యాడ్స్ అండి, 25 రూపీస్. వీళ్ళది ఏంటంటే ఒక్కొక్క కౌంటర్ అంటే ఒక్కొక్క స్వెటర్ ఒక్కొక్క వెరైటీ అయితే ఉంటుంది. ఇంతకుముందు మనం మొత్తం బొట్టు పిల్లలు చూసాం కదా, ఇక్కడ వచ్చేసి కాస్మెటిక్స్ కానీ బ్యూటీ కేర్ వాటికి సంబంధించింది అయితే ఉంటుందన్నమాట.
Cosmetic
ఓకే, నెయిల్ పాలిష్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
5 rupees.
5 rupees starting. Okay, branded కూడా ఉంటాయా?
ఉంటాయి ఇక.
ఓకే, ఇక్కడ బ్రాండెడ్ ఉన్నాయండి. ఇవి ఎంత ప్రైస్ పడుతుంది?
అది కూడా 8 రూపాయలు పడుతుంది.
8 రూపాయలు ఒకటి అలా పడుతుంది. ఓకే, 5 రూపాయల నుంచి ఏ రేంజ్ వరకు ఉంటుంది?
లాస్ట్ 42 దాకా ఉంటుంది.
42 వరకు ఉంటుంది. చూడండి, నెయిల్ పాలిష్లో కూడా 42 రేంజ్ వరకు అయితే ఉంది. ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 రూపీస్ ఒకటి అయితే పడుతుందండి పౌడర్ పఫ్. ఇది కూడా మనకి మొత్తం షీట్ లాగానే వచ్చేస్తుంది. ఎన్ని ఉంటాయి ఒక షీట్లో? 12 10?
2 10 వస్తుంది.
10. ఓకే, నెక్స్ట్ ఇవి పినిస్లు కదా,
5 రూపీస్ పీస్ పడుతుంది.
5 రూపీస్కి ఒక ప్యాకెట్ చిన్నది.
చిన్న.
ఓకే, వీకో ఇదెంతండి? వీకో టర్మరిక్ ఇది 12 రూపీస్ పడుతుందంట ఈచ్ వన్. ఇవి వచ్చేసి పర్ఫ్యూమ్స్ అండి, తులిప్ సిగ్నేచర్ పర్ఫ్యూమ్. ఇవి ఎలా పడుతుంది సిగ్నేచర్? ఈ 225 అయితే ఉంది దీని మీద, 120 రూపీస్కి వస్తుందండి. ఈ ఫాగ్
ఇది చిన్నది 55 రూపాయలు పడుతుంది.
ఫాగ్ చిన్నదైతే 55. ఓకే, అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయండి పర్ఫ్యూమ్స్లలో కూడా. ఇది ఎంత పడుతుంది? 35.
చిన్నది.
చిన్నదైతే 35. ఓకే, అత్తర్. ఓకే, అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి, మీకు కావాల్సిన బ్రాండ్ని తీసుకోవచ్చు.
ఇది
బ్రష్ కోంబ్ అండి. అవి
50 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇవి ఇలా వస్తే ఎంత?
ఇది 60 పడుతుంది.
60 పడుతుంది. ఓకే, ఫేర్ అండ్ లవ్లీ, ఇలాంటి గ్లో లవ్లీ అని వస్తుంది కదా, అదండి. ఎంత పడుతుంది? నెక్స్ట్ ఇక్కడ హిమాలయ లిప్ బామ్ కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకి బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది లిప్ బామ్స్. ఇక్కడ వచ్చేసి ఈవా లిప్ బామ్. ఇవి వచ్చేసి పౌడర్స్ అండి, ఫేస్ పౌడర్స్.
బాటిల్ ఇదరే.
పాండ్స్ ఉంది.
ఇధరే ఇధర్.
నెక్స్ట్ పాండ్స్లోనే మనకి శాండల్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఐటెక్స్, మన కాటుకా ఉంటుంది కదా అది. ఇవి కూడా బాక్స్ వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ హోల్సేల్ కాబట్టి చెప్పనవసరం లేదు, అన్నీ కూడా బాక్స్ వైజ్ ప్యాకెట్ వైజ్ అలా అయితే ఉంటుంది. ఏడిఎస్ కాజల్, కాజల్లోనే మనకి లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా ఉంది. హుడా బ్యూటీ ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది 10 రూపీస్ పడుతుంది.
ఇది ఒకటి 10 రూపీస్ పడుతుంది. ఓకే, ఐలైనర్ అదే.
ఐలైనర్ అది.
ఓకే, lipstick 30 rupees each.
ఇది liquid lipstick 30 rupees each.
Okay, liquid. Okay
24 rupees liquid.
okay, 24 rupees. ADS, ADS beauty అండి, 34. ఓకే,
ఇది 180 షీట్.
180 sheet. Okay, ఇవన్నీ లిప్స్టిక్స్. ఇంకా చాలా బ్రాండ్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి.
ఇది ఫౌండేషన్ 125.
125. ఓకే,
ఇందులో తక్కువ రేటు కూడా ఉంది, 72.
72. ఓకే, ఫౌండేషన్లో.
ఇది lip balm.
Lip balm. Okay, ఎంత?
ఇది 36 ఈచ్.
36. ఓకే.
ఈ పౌడర్.
ఓకే, మేకప్ పౌడర్. ఇది ఎంత?
ఇది 36 రూపాయలు.
కాంపాక్ట్ పౌడర్ 36. ఓకే, దీంట్లో కూడా అన్ని బ్రాండ్స్ ఉంటాయా మనకి? ఏడిఎస్ ఉందండి ఇక్కడ. ఇక్కడ 2 in 1 ADS, ADS చాలా వరకు ఏడిఎస్ కనిపిస్తుంది నాకైతే. ఓకే.
ఇది మేకప్. ఇది
ఓకే, నెక్స్ట్ ఇక్కడ పెన్ ఎంత?
ఐబ్రో పెన్సిల్ 72 షీట్.
72 sheet. Okay,
ఇది 2.5 3.5 పడుతుంది.
2.5 3.5 ఇట్లా బాక్స్లలో తక్కువ ప్రైస్ పడుతుంది. నెక్స్ట్
సిందూర్.
సింధూర్ ఎంత?
ఇది 84 కన్నా
84 రూపీస్. ఓకే, ఇవి ఒక బాక్సా ఇలా?
రూపీస్.
ఓకే, ఒక బాక్స్ 100 రూపీస్. ఓకే, ఇవి వచ్చేసి లాక్మే ఫౌండేషన్స్. ఓకే, 150కి ఒకటి పడుతుంది.
150 పడుతుంది.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇది కూడా 6 వస్తాయి.
బాక్స్ బాక్స్ వేసుకోవాలి.
ఓకే, ఇక్కడ ఒకటి తీసింది కదా చూద్దాం. ఓకే ఓకే,
ఇది 150 పడుతుంది.
makeup kit. Okay
పెద్దది 150 పడుతుంది, చిన్నది 72 పడుతుంది.
ఓకే, ఇవి స్క్రబ్సా?
ఇది
ఇది స్క్రబ్ ఉంది ఒకటి. ఓకే,
ఇది 72 పడుతుంది.
షీట్.
ఇది 60 పడుతుంది.
ఓకే
ఇది 72 పడుతుంది.
ఓకే,
ఇది 30 రూపీస్ పడుతుంది. ఇది 25 రూపీస్ పడుతుంది.
ఓకే, kajal. Okay
ఇది 60 నుంచి స్టార్టింగ్ ఉంది, 5 రూపీస్ పడుతుంది.
ఓకే, 5 రూపీస్ ఈచ్ పడుతుంది. చిన్నపిల్లలకి సంబంధించిన ఎయిర్ బ్యాండ్స్ కానీ, ఎయిర్ క్లిప్స్ కానీ, ఎయిర్ యాక్సెసరీస్ అయితే అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి అసలు ఇవి ఎంత పడుతుంది, చాలా బాగుంది కదా. 96 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఇది ఒక పార్ట్ షీట్ వైజ్ అయితే తీసుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా మనకి 36 రూపీస్కి షీట్ అయితే పడుతుందంట. షీట్ అంటే మనకి ఇలా వచ్చేసింది, 36 రూపీస్. ఓకే, చాలా బాగుంది కదా. ఇవి ఎంత పడుతుంది?
ఇది కూడా 36 రూపాయలు.
36 రూపాయలు. ఎంత క్యూట్గా ఉందో చూడండి, చాలా బాగుందండి. 36.
ఇది 36 రూపాయలు షీట్ పడుతుంది.
ఓకే, ఒక్కో దాంట్లో 10 12?
12 పీసెస్ వస్తాయి.
ఓకే
ఇందులో 84 పడుతుంది ఇది.
ఓకే
ఇది 48 మొత్తం షీట్.
ఓకే
ఇది డిజైన్ వచ్చింది, 96 రూపాయలు పడుతుంది.
ఓకే, అన్నీ ఏదైనా మనకి కవర్ కవర్ తీసుకోవాలి.
ఇవి క్లచర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది 72 షీట్ పడుతుంది.
ఓకే.
36 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది దీంట్లో.
ఓకే.
ఇది 60 రూపాయల షీట్ పడుతుంది.
ఓకే.
ఇంకో ఇది 36 రూపాయలు.
ఓకే.
ఇది 42 మొత్తం షీట్. ఇంకో ఇది కూడా 72 షీట్.
ఓకే.
ఇది 84 షీట్.
84 sheet. Okay.
ఇది కూడా 84 షీట్.
ఓకే.
ఇది 36 రూపాయల షీట్.
ఓకే, చాలా బాగుంది బటర్ఫ్లై డిజైన్.
ఇది క్వాలిటీ ఉంది, 18 రూపీస్ పీస్ పడుతుంది.
ఓకే.
ఇది కూడా 21 రూపీస్ షీట్.
ఓకే. Okay.
ఇది 96 రూపాయల షీట్.
ఓకే, పెద్దవి వచ్చాయి. ఇవి చూడండి, చిన్నవి కావాలంటే చిన్న క్లచెస్ లాగా ఉంటాయి, పెద్దవి కావాలంటే పెద్దవి, ప్రతిదీ ఉంది. ఒకసారి చూడండి. ఓన్లీ క్లిప్స్ మాత్రమే. అసలు ఎంత స్టాక్ ఉందా, ప్రతిదీ కూడా ఒక రూమ్ లాగా సెట్ చేసేసారనమాట. ప్రతి రూమ్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్, దేనికది హెయిర్ యాక్సెసరీకి సపరేట్, కాస్మెటిక్స్కి సపరేట్, జ్యువెలరీకి సపరేట్, అలా అయితే సపరేట్ చేసి ఉంటాయి వీళ్ళ షాప్లో అన్నీ కూడా.
స్టాండ్.
ఇవెంత?
ఇది కూడా తక్కువ తక్కువ రేట్ ఉంది దీంట్లో.
ఓకే. ఇవెంత sheet?
15 rupees sheet.
Okay.
ఇలా 4 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, 4 రూపీస్ నుంచి స్టార్ట్. ఇక్కడైతే ఉన్నాయి అన్నీ కూడా 4 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఓకే.
ఇది 7 రూపాయలు పడుతుంది షీట్.
ఓకే, షీట్ 7 రూపాయలు. ఓకే,
ఇది 4 రూపాయలు పడుతుంది.
జస్ట్ 4 రూపాయల షీట్ అండి. 10 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు బయట ఒక్కొక్కటి. ఓకే,
144 బాక్స్ పడుతుంది.
140.
120 కూడా ఉంది దీంట్లో.
ఓకే, కొంచెం క్వాలిటీవి.
60 రూపీస్, 60 రూపీస్ కూడా ఉంది. 120 కూడా ఉంది.
ఓకే, చిన్నపిల్లలు పెట్టడానికి ఇవి. ఇవి ఎంత?
చిన్నపిల్లలకి ఇది 84 పడుతుంది.
84కి బాక్స్. ఓకే.
ఇది చిన్నది 60 పడుతుంది, పెద్దది 72 పడుతుంది.
ఓకే. ఓకే, ఈ బాక్సెస్ ఇంతకుముందు చూపించాం కదా, దాంట్లో డిజైన్. ఇవి 36కి షీట్ మొత్తం. ఓకే, అసలు ఎంత బాగున్నాయో. చిన్నపిల్లలు ఉన్నట్లయితే వెంటనే తీసుకెళ్ళాలి. నేనైతే మా పాప కోసం కొనుక్కెళ్తున్నానండి. ఇవి కూడా సేమ్ ప్రైస్, తక్కువ పడుతుంది.
లేదు, అన్నిటికీ వేరు వేరు రేట్ ఉంది.
అన్నిటికీ వేరు వేరు రేట్లు. డిజైనర్గా సూపర్ ఉన్నాయండి. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి హెయిర్ బ్యాండ్స్ కదా?
ఇది పిల్లలకి చిన్నది, 36 రూపాయల నుంచి ఇది.
ఓకే. ఓకే, బాగుంది. చిన్నపిల్లలకు సంబంధించిన పెద్దవాళ్ళకి అందరికీ. ఇవి ఎంత పడుతుంది క్లిప్స్?
ఇది 72 పడుతుంది.
ఓకే, ఇవంతా రబ్బర్ బ్యాండ్ సెక్షన్ అండి. ఒకసారి రబ్బర్ బ్యాండ్ సెక్షన్ అసలు ఎలా ఉందో ఒక్కసారి ఇట్లా చూపిస్తాను చూడండి. ఇంత కలెక్షన్ ఏమైనా చూసారా మీరు? రబ్బర్ బ్యాండ్స్లో ఇంత ఎక్కువ కలెక్షన్ చూస్తే కామెంట్ చేయండి. వీటి రేట్స్ ఎలా ఉన్నాయి?
ఇందులో 3 rupees, 2 rupees, 4 rupees, 5 rupees ఉంది లాస్ట్.
ఓకే, 3 రూపీస్ నుంచి మనకి 5 రూపీస్, 6 ఉంటుందా? 5 అయినా లాస్ట్?
6 దాకా ఉంటుంది.
ఓకే,
620 మొత్తం.
620. ఓకే,
ఇది 780 మొత్తం బండ.
780. ఓకే, కొంచెం ఫ్యాన్సీలో hair bands, ear bands.
ఇది 180 దాకా పడుతుంది. ఇది 72 మొత్తం.
ఓకే
ఇది కూడా 180 పడుతుంది.
ఓకే, రబ్బర్ బ్యాండ్స్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి అసలు ఫ్యాన్సీలో. చూడండి ఒకసారి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఓకే
ఇది 84 షీట్.
ఓకే,
ఇది 42 షీట్.
42 షీట్. ఓకే, ఇవి ఈ బాక్స్ ఐటమ్
ఇది 42 మొత్తం.
42కి మొత్తం. ఓకే, ఇలా వస్తుంది మొత్తం అంతా. మల్టీ కలర్లో ఉంది, సేమ్ కలర్ కావాలంటే సేమ్ కలర్.
ఇది 84.
84, ఇది బాగున్నాయి.
ఇది 96, 96 పడుతుంది.
ఓకే, ఇవి ఫ్లవర్ మోడల్ వచ్చాయి.
ఇది 84 పడుతుంది.
84. ఓకే, ఇదెంత?
అది 144 పడుతుంది. కాలేజ్ పిల్లలు వేసుకుంటారు కదా.
144. అవును, ఫ్యాన్సీ వచ్చేసింది. ఓకే, ఇవి చిన్నపిల్లల గురించి. ఓకే, వేణీసా ఎంత?
ఇది 420 పడుతుంది.
420. ఓకే ఓకే, జడ కూడా వచ్చేసింది మనకి.
పెద్దది ఉంది.
ఓకే, దీంట్లో కూడా మల్టీ కలర్ ఫ్లవర్స్ different.
ఇది చిన్న పిల్లలది ఉంది, 180 పడుతుంది.
180 చిన్నపిల్లలు. ఓకే, ఓన్లీ వేణి ఉందా?
ఓన్లీ వేణి ఇట్లా ఇట్లా ఉంది.
ఇవి జుట్టుకి హెయిర్.
అది సౌరం కూడా ఉంది దాంట్లో.
ఓకే, జుట్టుది.
118 పడుతుంది. చిన్నది ఏమో 150 పడుతుంది.
ఓకే, ఇవి ఎంత పడుతుంది?
ఇది 140 పడుతుంది. 84ది కూడా ఉంది దీంట్లో.
ఓకే, 84.
ఇది 150 పడుతుంది.
సింపుల్గా కావాలంటే వేణి ఒకటి కావాలంటే ఇట్లా తీసుకోవచ్చు మీకు. 84, 8, 180.
180 పడుతుంది.
ఓకే, దీంట్లో కూడా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయండి.
ఇట్లా 84 పడుతుంది.
ఓకే, ఇవి హల్దీ ఫంక్షన్కి ఎక్కువ పెట్టుకుంటారు కదా. ఎంత అండి?
ఇందులో 120, 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది దీంట్లో.
60 నుంచి స్టార్టింగ్, 150, 180 అన్నీ ఇంకా మిక్సింగ్ డిజైన్ బట్టి మనకి రేట్స్ అయితే చేంజ్ అవుతాయి. ఓకే, ఇది 120. ఓకే, ఇప్పుడు బాగా పెడుతున్నారండి ఫ్యాన్సీ డ్రెస్, బాగుంటుంది.
కొప్పుకు పెడతారు. దాంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది ఖర్చు.
ఇవెంత?
ఇది 5 rs 7 rs పడుతుంది.
ఓకే. ఇవి బ్యాగ్స్ ఎట్లా?
బ్యాగ్ 72 పడుతుంది.
Sling bags 72. Okay, బాగుంది. 4 కలిపి తీసుకోవాలా?
84.
84 రూపీస్ ఒకటి. ఇవి ఎంత పడుతుంది? ఓకే, మనకి సేమ్ దాంట్లోనే కొంచెం కొంచెం డిఫరెన్స్ ప్రైస్ అయితే ఉంటుందంట అండి.
160.
అండ్ 160 అంట. కోమ్స్ కూడా ఉన్నాయండి. కోమ్స్లో కూడా చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, పేలది వన్లు కూడా ఉన్నాయండి.
5 rs 3 rs ఇట్లా పడుతుంది.
ఓకే, ఇవి కూడా మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి కదా. ఇది హెయిర్ ఎక్స్టెన్షన్ కోసం ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు కదా. అబ్బా సూపర్ అండి. రియల్లీ నేను దగ్గర నుంచి చూస్తున్నా కదా, రియల్ హెయిర్ లానే ఉంది. ఎంత పడుతుంది?
390.
390. ఇట్లా క్లిప్స్ వస్తాయి కదా మనకి. ఓకే, చూడండి తనకు పెట్టి చూపిస్తున్నాను నేను. క్లిప్స్ పెట్టేస్తుంది. లోపల నుంచి పెడితే ఇంకా కరెక్ట్గా వస్తుంది కాబట్టి మీకు అర్థం కావాలనేసి ఇలా పెడుతున్నా. 390 రూపీస్. ఓకే, దీంట్లో కూడా హెయిర్ పెద్దవి చిన్నవి అన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి.
ఓకే, ఇది వచ్చేసి మనకి కర్లీ టైప్లో ఉందన్నమాట. ఒకసారి కోమ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఒకసారి దువ్వామంటే చాలా బాగా వస్తుంది, బాగుంది. దీంట్లో కూడా సైజుని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయి.